క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. Praise the lord. సర్వోన్నతుడైన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, కార్యములను సఫలపరచు దేవుడు మనలందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. మనలందరినీ అనడానికి కారణం ప్రభు నన్ను కూడా ఆశీర్వదించాలి. ఆయన అందరినీ దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అంతేకాకుండా అడుగు వాటినిచ్చే దేవుడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును అన్న మాట కనిపిస్తే, is a God who gives when we ask. ఇంకో మాట అంటాడు, అడుగు వాటినెల్లా ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు అన్న మాట కూడా కనిపిస్తూ ఉంటుంది. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న ఈ క్లుప్త సందేశాలకు మరి ఒకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాం. ప్రతి మంగళవారం ఉదయం ఆరున్నర గంటలకు కరెక్ట్గా ఈ క్లుప్త సందేశాలు ఒక పదిహేను నిమిషాలు మట్టుకే మేము అందించటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అనేక సందేశాలు వేలలో ఉంటాయి, చాలామంది చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా మొదట మేము మా సంఘస్థులకు క్లుప్త సందేశాలు పెడితే బాగుంటుంది అనుకున్నాం. కానీ అందరు వింటే మీకు కూడా ఆశీర్వాదం కలుగుతుందన్న ఉద్దేశంతో దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా బిజీగా ఉన్నా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వారంలో ఒక్క దినము మీరు వినగలిగితే మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, ఆ దినము ఆ వాక్యం మిమ్మల్ని బలపరిచి ఉంటే, మా యొక్క రిక్వెస్ట్ అంతా ఏంటిదంటే, మీకు తెలిసిన మీ స్నేహితులో బంధుమిత్రాదులో ఎవరైనా కానీ వారికి షేర్ చేయండి. అంతేకాకుండా వారిని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఇప్పటికే already more than two hundred short messages మీకు అందించడం జరిగి ఉంటా ఉంది. రాబో దినాల్లో ప్రభు సమయం ఇస్తే ఇంకా మరికొన్ని క్లుప్త సందేశాలు కూడా మీకు అందించాలని ఆశిస్తూ ఉన్నాం. ఈ దినం మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. భయపడకుడి లేదా do not be afraid, ఇంగ్లీష్లో ఉంటుంది. భయపడవద్దు, భయపడకుడి అన్న మాట నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నా. చాలాసార్లు మానవునికి భయం, ప్రతి విషయంలో ఏదో ఒక భయం. ఒకవేళ కోర్టు కేసు ఉంటే భయం, ఏమవుతుందో అని చెప్పి, పరుగు పందెంలో పాలు పొందుతుంటే భయం, నేను వస్తానా ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తానా భయం కదా. రాత్రి చీకట్లో వెళ్ళాలంటే భయం, ఏదైనా విషపురుగులు ఏవైనా వస్తాయి.
ఇండియన్ ఎవాంజలికల్ మిషన్ సంస్థ ఉంటా ఉంది. నేను ఒక thirty five forty years back సంగతి చెప్తున్నాను. అక్కడ సేవకులు సమర్పణ చేసుకొని అక్కడ ఉంటున్న ట్రైబల్ పీపుల్కి వారు శుభవార్త సువార్త అందించడానికి వెళ్ళారు. ఆ టైంలో దిట్టమైన అడవులు, ఎక్కడ విలేజ్లో కూడా లైట్స్ ఉండేది కాదు. కానీ వారు ధైర్యంగా వెళ్ళేవారు. వారు అంటారు, ప్రభు మా వెంట ఉంటాడు, మాకేం భయము లేదు, ఎలాంటి భయం మాకు లేదు. బైబిల్లో ఒక సంఘటన, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనలో ప్రభు ఆ వ్యక్తితో అంటాడు, భయపడకుమి, భయపడకుమో, do not be afraid. ఏదైనా ఏమైనా భయము, భీతి నీలో ఏదైనా విషయం గురించి కలుగుతుందా, కలిగిందా, కలుగుతుంది అని ఒకవేళ ముందరనే భయపడుతున్నావా? ఇది నము నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను నమ్మిన దేవుడు, ఆధారకర్త, ఆధారమునకు కర్త అయిన దేవుడు అంటున్నాడు, భయపడకుము. ఏ విషయంలో కూడా నీవు భయపడకుము అని ప్రభు అంటా ఉన్నాడు. మానవాళిని రక్షించడానికి లోకానికి వచ్చిన మహాఘనుడైన దేవుడు భయపడలేదండోయ్. పరమ తండ్రి ఆయనను నువ్వు వెళ్ళాలి, నువ్వు పరమును విడవాలి, సింహాసనం విడవాలి, నువ్వు వెళ్ళాలి, తగ్గించుకోవాలి, నరరూపిగా జన్మించాలి, మానవాళిని రక్షించడానికి నీవు నీ యొక్క నీవు శ్రమ అనుభవించాలి, బాధ అనుభవించాలి అని చెప్పినప్పుడు దేవుని కుమారుడు భయపడలేదండోయ్. ఎందుకంటే ఎరిగి ఉన్నాడు పరమందుంటున్న తన తండ్రి ఆయన తనకు ధైర్యం ఇస్తాడని. బైబిల్లో సువార్తలో మార్కు సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో చాలా విషయాలు అక్కడ ఉన్నాయి. అద్భుతాలు జరిగిన విషయాలు మనం చూస్తున్నాం. ఐదవ అధ్యాయం మొదటలేమో ఆ యొక్క గెరాసేనుల దేశంలో అక్కడ దిగగానే అపవిత్రాత్మ పట్టిన ఒకడు సమాధులలో నుండి వచ్చెను అన్న మాట మనకు కనిపిస్తుంది కదా. ఒక భయభీతి అక్కడ కలగడం మనం చూస్తున్నాం. సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను. వాడు వస్తూ ఉంటేనే మనుషులు పారిపోతారు. కానీ ఇక్కడ సంఘటనలో వాడు యేసుకు ఎదురుగానే, యేసు ప్రభునకు ఎదురుగానే వాడు వచ్చేసాడు. వాడు ఉండే నివాసం, వాడు సమాధులలో వాసము చేసేవాడు. హైదరాబాద్ పట్టణంలో మెయిన్ నడిబొడ్డున నారాయణగూడ సిమెట్రీ అని ఉంటా ఉంది. ఆ కాలంలో ఆ నిజాము ఆ స్థలం ఇచ్చారు క్రైస్తవుల కొరకు, ఈ స్థలం మీకు. అప్పుడు ఏది కూడా లేదు కాబట్టి సరే ఆ స్థలం ఇచ్చేద్దామని ఇచ్చేసేసాడు. అది మెయిన్ ప్లేస్లో ఉంటా ఉంది. చుట్టుపక్కల సంఘాలు ఉన్నాయి. కుటుంబాల్లో కొంతమంది చిన్నపిల్లలు భయపడారు, అమ్మో సమాధుల తోట అంట అని. ఈ సంఘటనలో మనం చూస్తూ ఉంటే ఈ గెరాసీనుల దేశమునకు యేసు అక్కడికి వచ్చినప్పుడు ఆయన వెంట కూడా ఈ శిష్యులు ఇతరులు కూడా ఉండింటారు తప్పకుండా. యేసు దిగగా, దోణి దిగగానే, సముద్ర తీరము అక్కడ దిగగానే సమాధులు అక్కడ ఉన్నాయి. సమాధుల దగ్గర నుంచి, సమాధుల నుండి వచ్చి ఆయన ఎదురుపడెను. వాడు సమాధులలో నివాసము చేసేడి వాడు సంకెళ్ళతోనైనను ఎవడును వాని బంధింప. వాడిలో ఉండే అపవిత్రాత్మ ఎంత బలమైనది అంటే వాడిని ఎవరు బంధించలేకపోయారు. ప్రయత్నాలు చేశారు, బంధించడానికి ప్రయత్నాలు చేశారు, కానీ వాటన్నిటిని మరి వాడు విడిపించుకొని వాడు వెళ్ళిపోతూ ఉండినట్లు కూడా వాక్యములో మనము చూస్తూ ఉంటే చూడండి, నాలుగో వచనం, ఐదవ అధ్యాయం నాలుగో వచనంలో, పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్ళను తుత్తినియలుగా చేసెను గనుక ఎవడును వానిని సాధుపరచలేక పోయెను. అంతేకాదండోయ్, అవన్నీ తెంపేసేసుకుని వాడు వెళ్ళిపోయేవాడు. ఐదవ అధ్యాయం ఐదవ వచనం, వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోను కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచుండెను. ఈ సంఘటన చూస్తూ ఉంటే ఇదే పరిస్థితి ఒకవేళ మన గృహంలోనే లేదా ఇంకా ఎవరైనా దగ్గరి వాళ్ళలోనో స్నేహితులలోనో ఎవరన్నా చూస్తే ఎలా ఉంటుంది? జరిగిన సంఘటనలో రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. మనుషులు వాడిని చూస్తేనే పారిపోయి ప్రయత్నాలు చేశారు. ఎంతమంది వెళ్ళి వాడిని సంకెళ్ళతో కట్టేశారు, తాళ్ళతో కట్టేశారు, అన్ని ప్రయత్నాలు చేశాడు. అవన్నీ వాడు వాడిని అక్కడ ఏమన్నా బంధి ఎవరు కూడా వాడిని బంధింపలేకపోయారు. అంతేకాదండి, వాడు రాత్రింబగళ్ళు నిద్ర ఎప్పుడు పోతాడో తెలియదు. రాత్రింబగళ్ళు ఐదవ అధ్యాయం ఐదవ వచనము, వాడు ఎల్లప్పుడూ ఆల్వేస్ ఇక నిద్ర అనేది మనకు ఉంటుందో లేదో, రాత్రి మగళ్ళు సమాధులలోను కొండల్లోను కేకలు వేయచు అరుస్తూ, అంతేకాకుండా వాడు తన్ను తానే గాయపరుచుకుంటా ఉన్నాడు. ఏం పరిస్థితి అండి ఇది! నా ప్రభు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఏదైనా కొన్ని చిన్న సంఘటన జరిగితేనే భయభీతులకు గురైపోతాం. కానీ వాని పరిస్థితి చూస్తే ఎంతో భయంకరంగా ఉంటా ఉంది. ఎప్పుడైతే యేసు అక్కడికి వచ్చాడో వాడు యేసును చూచాడంట. చూడండి, ఆరో వాడు దూరము నుండి యేసుని చూచి, చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి వాడు యేసును చూచాడు, పరిగెత్తుకుంటా వచ్చాడట. ఇంతకుముందు మనుషులు చూసి, మనుషులు వాణ్ణి చూచి పరిగెత్తి వెళ్ళిపోయేవారు. వాడు యేసును చూచి పరిగెత్తుకొని వచ్చాడు యేసు దగ్గరికి. ఎందుకు వచ్చాడు అనేది మనకు తెలియదు. ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవైన సము దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకొనుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుకొనుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. అంతవరకు ఏమేమో కేకలు వేస్తూ ఉన్నాడు. మనుషులు వాని దగ్గరికి వెళ్ళాలంటే భయపడతా ఉన్నారు. ఎందుకంటే వాడు ఏమైనా చేస్తాడు, భయము మనుషులలో. వాని దగ్గరికి వెళ్ళాలంటే భయము, వాడిని చూడాలంటే భయం. ఇది నా ఏ పరిస్థితిని కలుగుతుందో తెలియదు. కొన్ని సంఘటనలు నిన్ను భయభీతులకు గురి చేస్తుందేమో. ఆ సంఘటనలు నిన్ను రాత్రి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాయేమో. రాత్రి పదకొండున్నరకు సహోదరుడు ఫోన్ చేశాడు. సంఘానికి వచ్చేవాడు ఎంతో భయంకరమైన తాగుడుకు, భయంకరమైన అలవాట్లకు బానిస అయిపోయి ఉన్నాడు. కానీ సంఘానికి ఉదయముననే వచ్చి ఆయన ప్రార్థనలకు వచ్చేటప్పుడు ఆయన ఎంతో మేము ప్రోత్సహించాం, బాగా ఉన్నాడు. ఎందుకో జీవితంలో సడన్గా ఏ భయమా ఏదా తెలియదు. ఇప్పుడు ఫోన్ చేసి రాత్రి నిన్ను అంటా ఉన్నాడు, అయ్యగారు నాకు భయం వచ్చేస్తూ ఉంది, భయం వెంట చావు అంటే భయం వచ్చేస్తూ ఉంది, వివాహం చేసుకున్నాను, మళ్ళీ పాత అలవాట్లు మీరు అప్పుడు తొలగించేశారు కదా, అవి మళ్ళీ నాలోనికి వచ్చేసాయి. కారణం నేను దేవుని మాటకు భయపడలేదు, అందుకే అవన్నీ నాలోనికి వచ్చాయి. ఏం చేయాలి ఇప్పుడు?
ప్రియ ప్రేక్షకులు, చాలాసార్లు కొన్ని అలవాట్లు, కొన్ని తలంపులు మనల్ని భయభీతులకు గురి చేస్తూ ఉంటారు. ఆనాడు వాడిని చూస్తేనే మనుషులు భయపడి, వాడు యేసును చూడ్డం పరిగెత్తుకొని వచ్చాడు. యేసు దగ్గరికి పరిగెత్తుకొని రావడమే నమస్కారం చేశాడు. అంటా ఉన్నాడు, దేవుని కుమారుడా. ఎరిగి ఉన్నాడు వాడు, ఇతడు దేవుని కుమారుడు. అపవిత్రాత్మలు, దురాత్మలు ఏవైనా కానీ ఆయన ఎదుట నిలబడాలంటే వాటికి భయం. దేవుని కుమారుడా, నాతో నీకేం పనయ్యా, నన్ను బాధపరచవద్దు అని వాడు అడిగినప్పుడు యేసు ఎనిమిదవ వచనంలో, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపోమ్మని వాడు. ఎక్కడైతే భయభీతులకు అన ఒకవేళ అపవిత్రాత్మ శక్తులకు గురై ఉంటారో వాటిని ఎదిరించగలిగిన శక్తి నేను ప్రకటిస్తున్న దేవునిలో ఉంటుంది. నీలో ఎలాంటి భయభీతి ఉందో నాకు తెలియదు, కానీ దాన్ని తొలగించగలిగిన శక్తి యేసు ప్రభులో ఉంటా ఉంది. అది ఎటువంటి భయమైనా, అనారోగ్య పరిస్థితే కావచ్చు, ఆర్థిక భయమే కావచ్చు, మానసిక భయమే కావచ్చు, దాన్ని తొలగించగలిగిన అధికారం. ఇక్కడ వీని పరిస్థితి చూసే, అయ్యా నాతో నీకేం పని అయ్యా, దావీదుకు నన్ను విడిచిపెట్టు అంటే యేసు వానిలో ఉండే అపవిత్రాత్మను గద్దించేశాడు. వెళ్ళి పొమ్మని ఆయన ఆజ్ఞ ఇచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. యేసయ్య అడిగాడు, నీ పేరేమంటే సేన అన్నాడు. వేల అపవిత్రాత్మలు వాడిని పట్టుకొని ఉన్నాయి, కానీ వాటి మీద దేవు పరిశుద్ధుడైన దేవునికి అధికారం ఉంది. ఆ సేన అనే దయ్యం, ఇయ్యా అక్కడిక్కడ పంపించద్దు మమ్మల్ని, అదో అక్కడ పందులు ఉన్నాయి, వాడి దగ్గరికి పంపించే మేము వెళ్ళిపోతాం, ఇక నీ ఎదుట మేము నిలబడలే, మేము వెళ్ళిపోతాం, వాడిని విడిచి వెళ్ళి వెళ్ళిపోనేసాడు. అంతే, అధికారం అయ్యకు. ఇది ఏదైనా భయము, ప్రభు చెప్పమన్న మాటలు నేను మీకు చెప్తున్నా, ఏదైనా భయము నిన్ను వెంటాడుతుందా? అనారోగ్యం అనే భయము నిన్ను వెంటాడుతూ ఉందా? ఆర్థిక సమస్య అన్న భయము నిన్ను వెంటాడుతూ ఉందా? ఈ అప్పుల బాధ నుంచి నేను ఎలా బయటపడతాను అన్న భయం నిన్ను వెంటాడుతూ ఉందా? ఎవరో నిన్ను చంపేస్తానన్న భయం నిన్ను వెంటాడుతూ ఉందా? ఏదో అపవిత్రాత్మ వచ్చి నన్ను పట్టుకుందని భయం నిన్ను వెంటాడుతూ ఉందా? నేను ప్రకటిస్తున్న ప్రభు అంటా ఉన్నాడు, భయం నుంచి నేను నిన్ను విడిపిస్తాను, భయభీతుల నుంచి నేను నిన్ను దూరం చేస్తాను అంటా ఉన్నాడు. ఆనాడు అదే జరిగింది. వాడేమో వద్దయ్యా, యేసు వెళ్ళిపో అని చెప్పాడు.
వెళ్ళిపోతాం కానీ వాడు అక్కడికి పంపించండి మమ్మల్ని, పందుల దగ్గర అక్కడికి పంపించి. అది గొప్ప నష్టము ఆ పందులు కలిగిన వ్యాపారికి ఒకవేళ నష్టం కలగ కలిగి ఉండొచ్చు. కానీ ఒక అపవిత్రాత్మతో నింపబడి సమాధులలో తిరుగుతున్న వానికి విడుదల కలిగింది. ప్రభు అంటా ఉన్నాడు, నీ భయం నుంచి నేను విడిపిస్తాను. వాడిలో వాడిని చూసిన వారికి ఆ భయం ఉంటా ఉండింది. ఒకవేళ మనుషులను చూసి నీకు భయం వేస్తుందేమో, ఏమంటారో నిన్ను అని, తెలియక చేసావేమో తెలిసి చేసామో నేను అడగటం లేదు, కానీ ఏదో తప్పిదం చేశాం, భయభీతులకు గురైపోయాం. నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, నీవు నా దగ్గరికి వస్తే మొదట నేను నిన్ను క్షమిస్తాను, ఆ భయం నుంచి నిన్ను విడుదల కలగజేస్తాను, నిన్ను ఒక చక్కని వ్యక్తిగా చేస్తాను, నా కుమారునిగా కుమార్తెగా నేను నిన్ను స్వీకరిస్తాను. ఇష్టపడుతున్నావా? ఆ దేవుడు నిన్ను భయభీతుల నుంచి విడిపించాలని ఇష్టపడుతున్నావా? నిన్ను ఒక మంచి వ్యక్తిగా చేయాలని ఇష్టపడుతున్నావా? ఆనాడు ఎప్పుడైతే వాడు విడిపించబడ్డాడో వాడంటాడయ్యా నేను నీ వెంటనే ఉంటాను. కానీ యేసు ప్రభు అన్నాడు, నీ వెళ్ళి నీ ఉండే ప్రాంతంలో అంత చెప్పు, నువ్వు నీకేం జరిగిందో చెప్పు, ఎంత గొప్ప కార్యం నీ జీవితంలో జరిగిందో చెప్పు, నీలో జరిగించిన దేవుడు నేను ఇతరులకు కూడా చేస్తాను, నువ్వు వెళ్ళి చెప్పు అన్నప్పుడు వాడు వెళ్ళి అంతా ప్రకటించాడట. ఏ భయము నిన్ను వెంటాడుతుందో నాకు తెలియదు, ఎందు నిమిత్తమై ఈ షార్ట్ మెసేజ్ నువ్వు పెట్టుకున్నావో కూడా నాకు తెలియదు. దీని ద్వారా నీ భయం నుంచి విడుదల పొందాలనుకుంటున్నావు. ఏ భయం నీలో ఉందో ఆ భయం నుంచి విడుదల పొందాలనుకుంటున్నావు. ప్రభు అంటున్నాడు, నా దగ్గరకు వచ్చి ఎటువంటి భయమునైనా నేను తొలగిస్తాను అంటున్నాడు. విశ్వాసం ఉండాలి నీలో. నీ విశ్వాసమే నిన్ను గొప్పగా చేయగలుగుతుంది. నువ్వు ఆయన దగ్గరికి వచ్చేసేయి, అయ్యా ఈ భయం నాలో ఉంది, ఈ సమస్య నాలో ఉంది, ఆ సమస్య నుంచి ఎవరు నన్ను విడిపించలే, ద్రవ్యం ఖర్చు పెట్టాను, చాలా ద్రవ్యం ఖర్చు, ఎవరు ఆ భయం నుంచి నన్ను విడిపించటం లేదు. కానీ ఇప్పుడే విన్నాను, సమాధులలో తిరుగుతున్నవాడు, తన్ను తాను గాయపరుచుకుంటున్నవాడు, కేకలు వేస్తూ తిరుగుతున్నవాడు, వాణ్ణి మీరు అపవిత్రాత్మ నుంచి విడిపించారు, సేనాల దయ్యం నుంచి విడిపించారు.
నాలో భయభీతులున్నా విడిపించు. నీవు నాకు కావాలి అంటే ఆయన మొదట నిన్ను క్షమిస్తాడు నీవి తప్పిదాలు ఏమైనా ఉంటే. రెండవది, ఏ భయము ఏ భయానికి నువ్వు గురయ్యావో ఆ భయము నుంచి విడిపించగలిగిన శక్తిమంతుడు. ఆశిస్తున్నావా ఆయన నిన్ను విడిపించాలని? ఆశిస్తున్నావా సామాన్య వ్యక్తిగా నీవు జీవించాలని? ఆశిస్తున్నావా ఏ భయభీతుల నుంచి విడుదల పొంది ఒక మంచి వ్యక్తిగా నువ్వు జీవించాలని? ఆశని కలిగి ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రం. భయపడకుము అని చెప్పిన ఏకైక దేవుడవు నీ ఒక్కరే నాయన. ఆనాడు వానిలో ఆ సేన దయ్యం వాడిలోంచి విడిపించేశారు. వాడిని చూస్తే మనుషులు పారిపోయారు. వాడంటాడు, దావీదు దేవుని కుమారుడని మిమ్మల్ని గుర్తించాడు. వెళ్ళగొట్టాలి అంటే మమ్మల్ని పంపించే అక్కడికి పంపించాడు. అది వానికి విడుదల కలిగింది. వానిలో ఉన్న అపవిత్రాత్మ వెళ్ళిపోయింది. ఒక మంచి వ్యక్తిగా మారాడు. మీ కుమారుడిగా స్వీకరించబడ్డాడు. ఒకవేళ ఎందరైతే ఇది భయభీతులు, ఏ భయం వారిలో ఉందో నాకు తెలియదు ప్రభా, పదే పదే మీరు చెప్తున్నారు కొంతమంది భయభీతులకు గురయ్యారని, నేను విడిపిస్తాను ఆ భయం నుంచి అని మీరంటా ఉన్నారు. ఎందరైతే అయ్యా నాలో నుంచి భయం తీసివేయి అని మిమ్మల్ని అడుగుతున్నారో వారిలోంచి ఆ భయమును తొలగించమని, సామాన్య వ్యక్తిగా ఉండి మిమ్మల్ని స్తుతించే కృప ఇయ్యమని. అనారోగ్యమైన భయమా, ఆర్థిక సమస్య అయిన భయమా, ఏదో ఉంది నన్ను భయపెడుతుందన్న భయమా, ఏదో నాకు తెలియదయ్యా. ఎవరైతే మీ దగ్గరకు వచ్చి ఈ భయం నుంచి విడుదల కలగజేయని మిమ్మల్ని అడుగుతున్నారో వారందరికీ వాటి నుంచి విడుదల ఇయ్యమని సర్వోన్నతుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.
జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా. నీ పాద.